భవిష్యత్ ఎన్నికల్లో ఏం జరుగుతుందోనని ఎప్పుడు లెక్కలు కట్టే chandrababu జగన్లు ఏం సాధించలేరు. janasena సత్యమని, మంచిదని ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టే తక్షణం ఓటు వేసి ఆదరించడానికి సిద్ధంగా ఉన్నారు. chandrababu జగన్ల ముందు పవన్ పేదవాడని అనుకోవద్దు. ధనం, పచ్చ మీడియా, జైలు మీడియాలు చెత్తబాబులకు నిజమైన శక్తి కాదు. పవన్ మంచితనం, పవిత్రతలే నిజమైన శక్తి. గెలుపుపై ఆత్మవిశ్వాసం సడలిన chandrababuకి జగన్కి ఓటమి ఖాయమైనట్లే. పవన్లో ఆత్మవిశ్వాసం, మనోనిబ్బరం ఉంది కాబట్టే విజయం janasena ను వరించినట్టే. వీరుడైన పవన్ దొంగబాబుల కుట్రలకు కృంగిపోడు. విజయం సాధించే వరకు పోరాటం చేస్తాడు.
భక్తుడికి దేవుడు నచ్చుతాడు, స్వార్థపరుడికి దయ్యం నచ్చుతుంది. నాకు pawan kalyan నచ్చాడు. నేను కాపు కాదు, నేను కమ్మా కాదు, నేను రెడ్డి కూడా కాదు, నేను మనిషినని నమ్మే మనిషిని. అంటే మనిషికి pawan kalyan నచ్చుతాడు. నేను ఇప్పుడే 20 నిండిన కుర్రకారు కాదు పవన్ సినిమాలు చూసి ఊగిపోవడానికి. నేను 40 నిండిన జీవితాన్ని. ఈ 40 ఏళ్లు మన రాష్ట్రంలో ఏం జరిగిందో చవిచూసిన అనుభవాన్ని, ఆలోచనని. అంటే ఆలోచనకు అనుభవానికి pawan kalyan నచ్చుతాడు. నేను ఏదో ఒక అవసరం ఉన్నవాడిని కూడా కాను. అంటే నా బ్రతుకు తెరువుకు ఏ ఇబ్బంది లేదు. నాకు అనుకూలమైన పార్టీ వస్తే రేపు ఏదో ఒక కాంట్రాక్టు వస్తుందనో లేక ఏదో ఒక అవసరం తీరుతుందనో ఎదురు చూడ్డానికి. అంటే తనకు ఏ అవసరం లేకపోయినా సమాజం బాగుండాలని కోరుకునే వ్యక్తికి pawan kalyan నచ్చుతాడు. ఓ మనిషిగా ఆలోచించండి, ఓ మనిషిగా స్పందించండి. ఏళ్ల తరబడి పాలించి ఒక ప్రాంతాన్ని, సొంత కులాన్ని పెద్ద చేసిన పచ్చకామెర్లకు కాని, తాను పాలించకపోయినా పాలించిన వాళ్ల అండతో భూములు కోట్లు లక్షణంగా స్వాహా చేసిన నేరచరితులకు కాని ఓటేసి ఓటరుగా పతనం కాకండి. కోట్ల మంది అభిమానులను, కోట్ల రూపాయల రెమ్యునరేషన్ను త్యాగం చేసి జనం కోసం వచ్చిన జనసేనాని pawan kalyan. janasena గాజు గ్లాస్కు ఓటేద్దాం, ఓటును దుర్వినియోగం చెయ్యమని ఒట్టేద్దాం. ఎప్పుడూ ఎవ్వరికీ ఏ మేలు చెయ్యని మనం మన ఓటు janasena కు వేసి మనుషులందరికీ మేలు చేద్దాం. మనిషి కోసం మసలే సమాజం నిర్మిద్దాం.
chandrababu జగన్ పచ్చ మీడియా అధినేతలు, జైలు మీడియా అధినేతలు ఆంధ్రాను భ్రష్టు పట్టిస్తున్న వెధవలు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న విషయాలను చిత్ర విచిత్రాలుగా టీవీలో చూపిస్తూ, పేపర్లో ముద్రిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజలను అయోమయానికి గురి చేస్తున్న బట్టేబాజిగాళ్ళు వీళ్ళ మీడియా అధినేతలు. కోడికత్తి కేసులో, రైతు మరణం విషయంలో, వివేకానంద రెడ్డి హత్య విషయంలో ఎప్పటి వరకు ప్రజలకు క్లారిటీ ఇవ్వలేదు. ఈ కేసులు తేలకపోవడానికి కారణం ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలే.
chandrababu ని జగన్ని బొక్కలేసి తొక్కతీస్తే అసలు నిజాలు అర నిమిషంలో బయటకు వస్తాయి. ఆ దమ్ము పోలీసు వ్యవస్థకు లేదు. కోడికత్తి కేసు chandrababu చేయించాడు, రైతుని లాఠీలతో కొట్టించి చంపించాడు, మా బాబాయ్ వివేకానంద రెడ్డిని chandrababu చంపించాడు అంటున్నాడు జగన్. ఈ కేసులను సిబిఐకి ఇస్తే న్యాయం జరుగుతుందని అంటున్నావు. నువ్వు ఏటు క్రిమినల్ అయినా నీ విజయసాయిరెడ్డి. జగన్ బాబు గతంలో నీ మీద 31 ఛార్జ్షీట్స్ వేసి కేసులు పెట్టి బొక్కలేసి తొక్కతీసి 16 నెలలు జైల్లో చెప్పకూడదు తినిపించినప్పుడు సిబిఐ అక్రమ కేసులు పెట్టింది, సిబిఐ మీద నమ్మకం లేదన్నావు. ఇప్పుడు అకస్మాత్తుగా సిబిఐ మీద నమ్మకం ఎందుకు పుట్టుకొచ్చింది? సిబిఐ మీద నమ్మకం కలిగిందంటే సిబిఐ నీ మీద పెట్టిన కేసులు నిజమని ఒప్పుకున్నట్లేగా. బాబు జగన్ బాబు, ఆంధ్రాకి ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉన్న నువ్వు నీ బాబాయ్ వివేకానంద రెడ్డిది సహజ మరణమా హత్య అనే విషయం నీకు తెలియలేదంటే ప్రతిపక్ష నేతగా నీకు అర్హత ఉందా? 5వ తరగతి పిల్లకాయని అడిగితే నీ బాబాయ్ది సహజ మరణమా హత్య అంటే చెప్తాడు. నీ ఫ్యాంట్ కిందకి 44 సంవత్సరాలు వచ్చినా నీకు తెలియకపోవటం ఏంటి బాబు జగన్ బాబు? మా తాత రాజారెడ్డిని, మా నాయన రాజశేఖర రెడ్డిని, మా బాబాయిని చంపించిన చంద్రబాబే అంటున్నావు. నీ జైలు పేపరు, నీ జైలు మీడియాలో నీ భజన నువ్వు చేసుకుంటూ అమాయక ప్రజలను అయోమయానికి గురి చేస్తున్నావు బాబు జగన్ బాబు. chandrababu ఏమో జగనే వాళ్ళ బాబాయిని మర్డర్ చేశాడు, బాబాయిని చంపించిన వాడు అధికారంలోకి వస్తే ఎవరిని బ్రతకనివ్వడు జగన్ అంటూ బహిరంగ సభల్లో చెబుతూ పచ్చ మీడియాలో ప్రచారం చేస్తూ అమాయక ప్రజలను అయోమయానికి గురి చేస్తున్నాడు. మరి పోలీసులు ఏం చేస్తున్నారు? పాలకపక్ష నేతగా chandrababu, ప్రతిపక్ష నేతగా జగన్ అటర్ ఫ్లాప్. chandrababu జగన్లో హోదా స్థాయి ఉందని కళ్ళు నెత్తిన పెట్టుకుని పైకి చూస్తూ నడుస్తున్నారు. కాలానికి గుణపాఠం నేర్పే అలవాటు ఉంది. ముళ్ళు మీ కాళ్ళకు గుచ్చుకుని మీ చేతులతోనే తీసుకునేలా చేస్తుంది చెత్తబాబులు. కనబడే ప్రజాదేవులను అనాథ శరణాలయంలో చేర్పించి కనపడని దేవుళ్ళ కోసం గుళ్ళు చర్చిలు తిరిగే మూర్ఖులు chandrababu జగన్లు. వ్యక్తిగతంగా ఎన్నో కష్టాల్లో ఉన్నా సరే పక్కవారికి సాయం చేసేందుకు సమయం కేటాయించిన పవనే నిజమైన శక్తిమంతుడు. chandrababu జగన్ లాంటి మూర్ఖులతో వాదించడం మృతదేహానికి వైద్యం చేయడం లాంటిది. వైద్యానికి శవం ఎలా అయితే స్పందించదో మూర్ఖులు కూడా ప్రజలకు కావాల్సింది ప్రజలకు చెప్పేది వినలేని చెత్తబాబులు.
మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నాం. మద్యం నిజంగా తాగాలంటే ఏ 5 స్టార్ హోటల్లో మాత్రం పర్మిషన్ ఇస్తే పర్వాలా, కానీ ఇంత విచ్చలవిడిగా మద్యాన్ని తాగిస్తే నిజంగా మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నాం. మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నాం.
వైసీపీకి చెందిన శ్రీరాములారెడ్డి మామిడి తోటలో ఈ మద్యాన్ని నిల్వ ఉంచినట్లు గుర్తించిన పోలీసులు తనిఖీలు చేపట్టారు. పోలీసుల రాకతో మామిడి తోటలో ఉన్న కాపలాదారులు పారిపోయారు.
chandrababu నా ఎమ్మెల్యేలను ఎంపీలను సంతలో పశువులను కొన్నట్లు కొన్నాడు అంటున్న జగన్ బాబు, తెలంగాణలో నీ పార్టీ నుంచి గెలిచిన ముగ్గురు ఎమ్మెల్యేలు ఒక ఎంపీని టీఆర్ఎస్ పార్టీ పశువులను కొన్నట్టు కొన్నది అని ఏనాడైనా ప్రశ్నించావా బాబు జగన్ బాబు? నీ దగ్గర నుంచి వెళ్ళిపోయిన ఒక ఎంపీ పశువు మళ్ళీ నీ గూటికే చేరితే మళ్ళీ చేర్చుకోవడానికి సిగ్గుందా? అవునులే, పశువు పశువు దగ్గరికే చేరుతుంది బాబు జగన్ బాబు. 2019 ఎలక్షన్స్లో నువ్వు గెలిపించుకున్న ఎమ్మెల్యేలను ఎంపీలను మళ్ళీ పశువులను కొన్నట్టు chandrababu కొంటే నీ సీఎం పోస్ట్ పరిస్థితి ఏంటి బాబు జగన్ బాబు? నువ్వు chandrababu దొంగలను అవినీతి పరులను చూసి టికెట్లు అమ్ముకున్నారు. రాత్రి ఒక జెండా ఉదయం ఒక జెండా పట్టుకునే నాయకులకు నీతి నిజాయితీ విలువలు ఎక్కడి నుంచి వస్తాయి? వీళ్ళు రేపు అధికారానికి ఎవరి దగ్గరగా ఉంటే వాళ్ళకి అమ్ముడుపోయే వెధవలే ఉంటారు బాబు చెత్తబాబులు.
pawan kalyan ప్రాణం ఉన్న పోవాలి, లేదంటే బలమైన సామాజిక మార్పు అన్నా జరగాలి. ఈ రెండింటి లేదా ఒకటే. మీరు వేల కోట్ల పెట్టుబడులు పెట్టుకోండి, గూండాయిజాలు పెట్టేసుకోండి, కిరాయి మూకలను పెట్టుకోండి. ఈ రోజున భీమవరంలో కానీ గాజువాకలో కానీ భారతీయ జనతా పార్టీ, jagan mohan reddy గారు, తెలుగుదేశం నాయకులు వందల కోట్లు కుమ్మరిస్తున్నారు pawan kalyan ఓడించడానికి. అరే ఎవడు వస్తాడో ఎవడు ఓడిస్తాడో నేను చూస్తాను, రండి తేల్చుకుందాం. మీ ఇద్దరికి చెప్తున్నాం, ఇది 2009 కాదు 2019. చూసుకుందాం, తేల్చుకుందాం, రండి. మీరు ఏ కుయుక్తులు పండుతారో ఆ కుయుక్తులకి నేను అడ్డుకట్ట వేయకపోతే నా పేరు pawan kalyan కాదు, తేల్చుకుందాం.
ఇప్పటివరకు సమాజంలో మార్పు ఎందుకు రాలేదంటే పేదవారికి ధైర్యం లేక, మధ్యతరగతి వారికి సమయం లేక, ధనవంతులకు అవసరం లేక. janasena వచ్చిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాల్లో ధైర్యం వచ్చింది. మధ్యతరగతి వారిలో సమయం కేటాయించి janasena అధికారంలోకి తేవాలన్న ఆలోచన వచ్చింది. ధనవంతులకు ఆంధ్ర రాష్ట్రంలో మార్పు అవసరం వచ్చింది. chandrababu, నీ పరిపాలనలో దొంగలు దొంగ పనులు చేస్తే దొరలు అవుతున్నారు, కబ్జాలు చేస్తే భూస్వాములు అవుతున్నారు, దోపిడీలు చేస్తే పెట్టుబడిదారులు అవుతున్నారు, స్వార్థం నిండిన వాళ్ళు స్వాములు అవుతున్నారు, ఇవేవి చేతకాని వాళ్ళు నిరుపేదలు అవుతున్నారు.
చాలను పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ వీటన్నిటికీ అసలు మార్గం ఏర్పరచాలి మనం. కాబట్టి ఇవన్నీ చేయకుండా ఈ మ్యాజిక్లు, రుణమాఫీలు చేశాం, నీకు బిచ్చగాడిగా చూసి డబ్బులు ఇచ్చాం, నీకెందుకు నా గోటి ఇచ్చేసే, నీకు పెన్షన్లు ఇచ్చాను, నిరుద్యోగ భృతి ఇచ్చాను, ఇవే బతుకులు బాగు చేసేది. ప్రజలు బిచ్చగాళ్ళని మిమ్మల్ని పోషించే వాళ్ళని మీరు పోషిస్తారా? మీరు ఎవడండి పోషించడానికి? మిమ్మల్ని పోషిస్తోంది వాళ్ళు స్వామి. మీ పార్టీల్ని మీ ప్రభుత్వాల్ని పోషిస్తోంది ఈ సామాన్య ప్రజలు వాళ్ళ పన్నుల డబ్బుతో. వాళ్ళని మీకు పోషించే శక్తి లేదు, మీరెవరు ఆఫ్టర్ ఆల్. వాళ్ళ బతుకులు బాగు చేయడం కోసం ఉమ్మడిగా ప్రభుత్వం ఏం చేయాలో ఆ పనులు మీరు సరిగ్గా చేయండి చాలు.
వ్యవసాయంలో ఆదాయం కావచ్చు, యువతకి స్కిల్ కావచ్చు, పాఠశాలల్లో కాలేజీల్లో విద్య కావచ్చు, నైపుణ్యం కావచ్చు, వీళ్ళందరికీ ఆదాయం పెరగటం కావచ్చు. దానికి ప్రభుత్వం ఏం చేయాలో ఆ పని చేయకుండా మీరు ప్రజల్ని బిచ్చగాళ్లుగా మార్చి వాళ్ళకి దానం ఇస్తూ ఉంటున్నారు.
కోరిక కొన్నాళ్లే బ్రతికిస్తుంది, ఆశ చచ్చేదాకా బ్రతికిస్తుంది. కానీ పవన్ ఆశయం చావే లేకుండా చేస్తుంది. ఏ కారణం లేకుండా జన సైనికులపై కేసులు, వాహనాలపై దాడులు చేస్తూ విమర్శిస్తున్నారంటే janasena విజయం సాధించినట్టే. పవన్పై అకారణంగా ఎదురయ్యే విమర్శ విజయానికి నాంది. సిపిఐ, సిపిఎం, బీఎస్పీ, janasena పార్టీల ఐకమత్యంతో ఆ పార్టీల ఉనికి స్థిరపడుతుంది. అవినీతి టీడీపీ, వైసీపీ పార్టీల ఉనికిని పతనం పాలు చేస్తుంది. టీడీపీ, వైసీపీలు ఒకరి నుంచి లాక్కున్న పార్టీలు. janasena పుట్టుమచ్చ లాంటిది, పుట్టుకతోనే పుడుతుంది, తరతరాలు ఉంటుంది, భవిష్యత్తుకు మార్గదర్శకం అవుతుంది. chandrababu జగన్ల రూపాలను చూసి మోసపోకండి, వాళ్ళు ఇచ్చే రూపాయిని చూసి మోసపోకండి. రూపమైనా రూపాయి అయినా శాశ్వతం కాదు. pawan kalyan ప్రజలపై చూపించే ప్రేమాభిమానాలే శాశ్వతం. ప్రతి ఒక్కరూ విక్రమార్కుల్లా ఓటు వేయండి, అక్రమార్కులు తాట తీయండి, నోటు మాటన ఓటు వేయకండి, ప్రజాస్వామ్యాన్ని కాటేయకండి. జనసేనకు ఓటు వేద్దాం, అవినీతి రహిత పాలన అందిద్దాం.
గ్లాస్ గుర్తుకే ఓటేయ్.
జై హింద్.